విజయ గీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఆధ్యాత్మిక ఆత్మస్వరూపులైన కార్యక్రమం ద్వారా మనం ఎంతో మంది ఆధ్యాత్మిక గురువులు మనం దర్శనం చేసుకుంటున్నాం. ఈరోజు మన ముందుకి శివసిద్ధి కుండలిని యోగా మనకి సాధకురాలు dr sudhamayi గారు మనతో ఉన్నారు. నమస్కారం మాతాజీ.
నమస్కారం. నో ప్రాబ్లం.
చాలా సంతోషం మాతాజీ, మీ యొక్క విలువైన సమయాన్ని మా విజయగీతామృతం ప్రేక్షకులు అందిస్తున్నందుకు. మీరు గైనిక్ డాక్టర్, అది అంటే వైద్య విద్య అనేది చాలా క్లిష్టతరమైనది, అందరికీ తెలిసిందే. దాంట్లో రావడమే చాలా గొప్ప అదృష్టం. అలాంటిది మళ్ళీ దాంట్లో మీరు పది సంవత్సరాలు చేసిన తర్వాత ఆ మార్గాన్ని మీరు మళ్ళీ వదిలేసి మళ్ళీ దీంట్లోకి రావడం అనేది చాలా సాహసోపేతమైన చర్య. సో చాలా దానికి అంటే ఆ నిర్ణయం తీసుకోవడానికి మీకు పురుగొల్పిన మీకు జీవితానికి సంబంధించిన ఏమన్నా మలుపులు, అలాగే మీ యొక్క ఫ్యామిలీలో ఏ విధమైన సపోర్ట్ మీకు దొరుకుతుంది? అది ఎందుకంటే డాక్టర్ విద్యని అంటే మీరు అభ్యసించడం చాలా కష్టతరత కూడుకున్నది. దాన్ని మళ్ళీ వదిలి ఇలా రావడం అనేది ఆ దానికి అందరూ సమ్మతించారా, లేకపోతే ఏ విధంగా మీరు దీంట్లోకి రావడం జరిగింది మాతాజీ?
ఎవరైనా సరే ఆధ్యాత్మిక మార్గంలోకి రావడానికి అది వాళ్ళ లోపల ఉన్నటువంటి భగవంతుడి పట్ల కలిగే తపన, ఆర్తి, మోక్షం పొందాలి అనే జీవిత పరమార్థం గురించి తెలుసుకోవాలనే ఆ క్వెస్ట్ ఏదైతే ఉంటుందో, నేనెవరో తెలుసుకోవాలి, భగవంతుడు అంటే ఏంటి, రకరకాలుగా మనం చూస్తున్నాం. సో ఆ క్వెస్ట్ ఉన్నందువల్ల తగిన సమయం వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో ఒక యోగాభ్యాసం, యోగ మార్గం దొరుకుతుంది, గురువు దొరుకుతారు. సో మనకేం చెప్తారంటే, భగవంతుడిని మనం ప్రార్థించగా ప్రార్థించగా భగవద్ అనుగ్రహం కలిగినప్పుడు మన జీవితంలోకి తానే స్వయంగా సద్గురువై వచ్చి మనకి తగిన బోధనలు అందించి సాధన చేసేలాగా ప్రేరేపిస్తాడు. సో అది మనం లౌకిక జీవితానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామా, లేదా ఏదైతే కోరుకొని ఉన్నామో ఆ దానికి తగిన మార్గం దొరికినప్పుడు దాంట్లో ముందుకెళ్తామా అనేది ఆ సాధకుడి ఆ క్వెస్ట్ మీద, సాక్షాత్కారం పొందాలనే తపన మీద ఆధారపడి ఉంటుంది. సో అలాగే మాకు కొంత వయసు వచ్చాక జీవితంలో అనుభవాలు రకరకాలు అయిన తర్వాత మార్గం అందింది. అందినప్పుడు దాన్ని అందిపుచ్చుకుని సాధనలో ఉండిపోయాం. ఎందుకంటే ప్రతి వాళ్ళ చరిత్ర ఒకటే, జీవితం అంతా సుఖంగా ఎవరు లేరు, జీవితం అంతా కష్టంతో ఎవరు లేరు, సుఖ దుఃఖాల మిశ్రమం. సో మనకి కొన్ని రకాల కష్టాలు కలిగినప్పుడు అది జీవితం మీద విరక్తి అనేది గ్రాడ్యువల్ గా పెరుగుతుంది. పెరిగి ఒక ఆ ఒక పీక్ లెవెల్కి వచ్చినప్పుడు will be able to leave everything for the sake of realization of self. That's what happen in my life. So ఇది ముఖ్యమా నీకు దేవుడు ముఖ్యమా అనే సిచ్యువేషన్ నా ముందుకు వచ్చిన రోజున I opted for divine.
సో దీని ద్వారా మీరు అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ జీవితాన్ని చాలా మంది అంటే ఒకప్పుడు మనకి ఒక గురుకుల వ్యవస్థ ఉండేది మాతాజీ. దాని ద్వారా మనకి అసలు ముఖ్యంగా మనకి విద్య అభ్యసించే ముందు అంటే మనమేంటి, మన జీవితం అంటే ఏంటి తెలుసుకునే ఒక గొప్ప అదృష్టం లభించేది ఇంతకు ముందు. కానీ తర్వాత ఎప్పుడైతే ఈ మెకాలే, లార్డ్ మెకాలే విద్యా వ్యవస్థ వచ్చి దాన్ని రీప్లేస్ చేసిన తర్వాత ముఖ్యంగా భావి భారత పౌరులు ఎలా అంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు సమాజం ఎలా అయిందో సమాజం పూర్తిగా చాలా చేంజ్ వచ్చింది. మనకి అందరికీ తెలిసిందే. చాలా వరకు అంటే ఈ మధ్యన కొన్ని సంఘటనలు చూస్తుంటే ఆ అసలు మనకి ఈ ఆధ్యాత్మిక విద్య దూరం అవడం వల్ల ఎంతటి మనకి విపరీతమైన అంటే వైపరీత్యాలు అనొచ్చు అలా సంభవిస్తున్నాయి. ఈ మధ్య మనం చూసుకుంటే కనుక ఆ ఒక ఛానల్ ద్వారా ఆ అంటే చైల్డ్ అబ్యూస్ కూడా చేయడం జరిగింది ఒక ప్రముఖ యూట్యూబరు. దాని మీద విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళ తండ్రి గారు ఐఏఎస్ చేశారు. వాళ్ళ అబ్బాయి అంటే ఏ విధంగా ఉంటారు సొసైటీకి, కానీ అంత కష్టపడి ఐఏఎస్ చేసిన తర్వాత వాళ్ళ అబ్బాయి చూస్తే పరిస్థితి వేరేగా ఉంది మాతాజీ. అందరూ కూడా ఆ అబ్బాయిని ఎంత తీవ్రంగా విమర్శిస్తున్నారో, ఎందుకు ఆ అబ్బాయి అలా తయారాడని చెప్పి. దీ ఇక్కడ ఎక్కడ లోపం ఉంది మాతాజీ అంటే మనం చూసుకుంటే కనుక ఆధ్యాత్మిక ఏదైతే జ్ఞానం ఏదైతే ఉందో అది లభించకపోవడం వల్లనే ఆ అబ్బాయి ఇలా వక్ర మార్గం పట్టాడంటారా?
ఆధ్యాత్మిక విద్య లోపించినందువల్లనే అది జరుగుతుంది. కానీ అది ఆ అబ్బాయితోటే మొదలు అవ్వలేదు. దాదాపు మా చిన్నతనంలో కొన్ని విలువలు, ఇప్పుడు దాదాపు అరవై సంవత్సరాల కిందట నాకు గుర్తు, మా ఫాదర్ ఎంత నిజాయితీగా ఉండేవారంటే జాబ్ లో, ఆయనకి లంచాలుగా ఏదైనా తీసుకొస్తే ఎవరైనా వ్యక్తులు ఇంట్లోకి వస్తే ప్రహరీ గోడ బయటికి వెళ్ళి నిలబడండి మాట్లాడదామని పంపించేశారు. ఇది వాళ్ళు తెచ్చిన పళ్ళ బుట్టలు, స్వీట్లు, డబ్బు కట్టలు ఉండి ఉంటాయి అందులో బహుశా మొత్తం కలిపి ఆయనకు తెలుసు. అటువంటి విలువలతో కూడిన వ్యక్తుల్ని చూసాం మేము. క్రమంగా క్రమంగా డిటీరియరేషన్ కూడా చూస్తా వచ్చాం. డెఫినెట్లీ దీనికి కారణం మన విద్యా వ్యవస్థే. విద్యా వ్యవస్థ ఒక్కదాన్ని బ్లేమ్ చేయటం కాదు. మీరు చూస్తే కనుక శివాజీ మహారాజ్ అనే ఆయన తన వ్యక్తిత్వం సంపూర్ణం చేసుకోవడంలో అతడి మదర్ కీలక పాత్ర వహించినట్లుగా మనం చదువుకున్నాం కదా. అలాగే అనేక మంది ఎవరైనా సరే ఇవాళ సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీ మీరు వెనక్కి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా తల్లి పాత్ర ఉంటుంది. కానీ ఈ రోజున తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? అయితే ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు, లేదంటే కూడా పని వాళ్ళ మీద ఆయాల మీద వదిలేస్తారు, డే కేర్ లో వదిలేస్తారు పిల్లల్ని. మూడేళ్ళు నిండకుండా బడిలో వేస్తున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? పిల్లలు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల్ని చూసి నేర్చుకుంటారు. తల్లిదండ్రుల నుండి రిలీజ్ అవుతున్న ఆరా ఉంటుంది కదా, వాళ్ళ మ్యాగ్నెటిక్ ఫీల్డ్, వాళ్ళ ప్రాణశక్తి నుంచి విడుదలయ్యే ఆ బయోమాగ్నెటిజం నుంచి వాళ్ళు లక్షణాలతో సహా పీల్చుకుంటూ పెరుగుతారు. అండ్ వాళ్ళకి కనీసం ఎంత క్వెస్ట్ తో ఉంటారంటే నాలెడ్జ్ తీసుకోవటానికి చిన్న పిల్లలు వాళ్ళు ఏదైనా అడిగితే వినే ఓర్పు తల్లిదండ్రులు ఇవాళ చూపిస్తున్నారా? వాళ్ళకి సమయం ఉంటుందా? ఇద్దరు వర్కింగ్ అయితే ఇంకా దారుణం.
ఏదైనా చెప్పాలి అనుకుంటే వాడికి వెంటనే అటెండ్ అవుతున్నారా? ఏ వాట్సాప్ చూసుకుంటున్నారు? వాళ్ళు కనీసం బిడ్డ వచ్చే అమ్మ అంటే ఇలా చూసి ప్రేమగా నాన్న ఏంటి అని అడిగితే వాడి డౌట్ క్లారిఫై అయిపోతుంది. ఆ ప్రేమ అనేది వాళ్ళకి అవసరం, పెరగడానికి అవసరం. ఇప్పుడు వీళ్ళు ఏ వాట్సాప్ లోనో లేకపోతే ఫోన్ మాట్లాడుతూనో ఆన్సర్ చేయకుండా ఏ ఏంటి తొందర చెప్పు, విసుగు, పిల్లల మీద విసుగు. ఈ విసుగు వాళ్ళల్లో ఒక నిరాశ నిస్పృహ కలగజేస్తుంది. ఎమోషనల్ అవుట్ బర్స్ట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. పిల్లలు వాళ్ళు ఎక్కువ మంది త్వరగా ఆ డిప్రెషన్స్ కి, అగ్రెషన్స్ కి లోనవటానికి కారణం కేవలం పెంపకంలో లోపము, విద్యా విధానం కూడా. చదువుకుంటేనే అంతా అయిపోతుంది అని అనుకుంటున్నారు. చదువుకుంటే కాదు, బిడ్డ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దినప్పుడే వాడు సరైన ప్రయోజకుడై ప్రపంచ తన కుటుంబానికి తాను సారథి అయి ప్రపంచానికి అంతా కూడా ఒక మంచి సమాజాన్ని, మానవ సమాజాన్ని ఇవ్వగలిగిన సమర్థుడు అవుతాడు. ఆ అంతేగాని ఎలాగోలా మనం పౌల్ట్రీలో కోడి పిల్లల్ని పెంచినట్టు పెంచుతున్నాం పిల్లల్ని. Nothing more than that. ప్రేమ అయితే అతి ప్రేమ చూపించడం, లేదంటే అతి ఎమోషన్ చూపించడం. చెప్పండి, ఈ తరంలో వాళ్ళకి, బిడ్డల్ని కని పెంచుతున్న వాళ్ళకి ఎంతమందికి మెంటల్ బ్యాలెన్స్ ఉంది? మన ఎమోషనల్ అవుట్లెట్ గా పిల్లల్ని వాడుకొని తల్లిదండ్రుల్ని చూపించండి. భర్త ఆఫీసులో ఆఫీసర్ తిడితే అతను వచ్చి ఇంట్లో వైఫ్ని తిడితే ఆమె పిల్లల మీద తన కోపాల్ని వెళ్ళగక్కుతుంది. దీనివల్ల పిల్లలకి పిల్లలు ఏం నేర్చుకుంటారు అసలు? ఎంత కన్ఫ్యూజన్ ఉంటది, అయోమయ అవస్థలో పెరుగుతున్నారు ఇవాళ పిల్లలు. సో ఒకటి కారణం అని చెప్పడానికి లేదు, వ్యవస్థ అలాగైంది, ఒక మనిషిని బ్లేమ్ చేయడానికి లేదు. మన వ్యవస్థని టోటల్ గా నాశనం, విద్యా వ్యవస్థ నాశనం చేస్తే తప్ప భారతదేశాన్ని మనం లోబరుచుకోలేము అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ వాళ్ళు ముందు చేసిన పని మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ని నాశనం చేశారు. సో దాంట్లో ఒరవడిలో పడి కొట్టుకుపోతున్నాం. స్టిల్ ఇంట్లో పిల్లలకి అమ్మ నాన్న అంటాం నేర్పని తల్లిదండ్రులు, తెలుగు మాట్లాడటం నేర్పని తల్లిదండ్రుల్ని మనం చూస్తున్నాం ఇక్కడ మన మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ. మిథ్య ఆడంబరాలు ఎక్కువైపోయినాయి అందరికీ. సో ఇంగ్లీష్ మాట్లాడితే గొప్ప, మదర్ టంగ్ రాదంటే అవమానం కాదా? ఇవన్నీ వ్యవస్థలో మార్పులు. మనం ఏం చేస్తాం, వీలున్నంత మనకి చేతనైనంత విద్యల ద్వారా అందించడానికి మనం ప్రయత్నిస్తున్నాం అంతే.
అంటే మీరు ఈ కుండలిని సాధన ద్వారా ఎంతో మందికి అంటే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. ముఖ్యంగా యువతకి అంటే ఇది చేసి మీరు ఒకసారి చెప్పారు, ఒక విద్యార్థిని వాళ్ళ తల్లిదండ్రులు తను మీకు అప్పచెప్పిన తర్వాత ఆ విద్యార్థి కుండలి సాధన చేసిన తర్వాత అంటే మీకు ఒక అంటే kaya siddhi yoga సాధన ఏదో మీరు చెప్పే ఏదైతే మీరు మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు,
kaya siddhi ధ్యానం రెండూ చేసేవాడు అబ్బాయి.
ఆ kaya siddhi ధ్యానం రెండు చేసిన తర్వాత ఆ విద్యార్థిలో ఎంత సమూలమైన మార్పులు వచ్చాయంటే తెలియకుండానే ఎంతో ఆ విద్యార్థి పరిణితి, మానసిక పరిణితి అంటారో ఆ పరిణితి వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి తెలియకుండా స్టేట్ ర్యాంక్ కూడా వచ్చిందని చెప్పి మీరు చెప్పడం జరిగింది మాతాజీ. ఇకపోతే ఇప్పుడు ఇలాంటి అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు తల్లిదండ్రులు ఈ దీని మీద అంటే ఈ మీరు చేసే సాధన, మీరు అయితే చెప్పే సాధన మీద ఏ వయసు నుంచి ఇలాంటి సాధన తీసుకోవాలి, అలాగే మీరు కూడా ఆ విధంగా ఎలాంటి సహకారం అందిస్తారు? ఏ ఏ వయసు నుంచి అంటే మొదలు పెడితే బాగుంటుంది? ఇది మొదలు పెట్టాలంటే ముఖ్యంగా మాతాజీ తల్లిదండ్రులు కూడా అవగాహన చాలా ముఖ్యం కదా మాతాజీ. ఈ అవగాహన అనేది మీరు చూసిన స్థితి బట్టి ఎంతమందిలో ఎంత శాతం అవగాహన ఉందంట తల్లిదండ్రులకి?
తల్లిదండ్రులకి అవగాహన లేదని ఎక్కువ ముందుగా నేనేం చెప్తానంటే, మా పిల్లలు ఇలాగున్నారు, యోగా ఏమన్నా నేర్పుతారా అంటారు. పిల్లలు మీకు బ్లూ ప్రింట్స్, మీ రెప్లికాస్, మీరేంటో పిల్లలు. అది పిల్లలు ఎక్కడి నుంచో కొత్తగా నేర్చుకోలే. ఏదైనా వాళ్ళు చెడిపోతున్నారని మీరు భయపడుతున్నారంటే మీ ఆలోచనల్లోనో మీ ప్రవర్తనలోనో ఏదో చెడు మీరు చేసే ఉంటారు. చూడండి, ముఖ్యంగా మన జీవితాల్లో ఎలా నడుస్తున్నాయి అంటే మనందరం కూడా మన ప్లాన్ ప్రకారము, మనం చదువుకున్నందుకు, మనం కష్టపడినందుకు జీవితం ఏర్పడిందని మనం అనుకుంటున్నాం. కానీ భగవంతుడి సిస్టమ్ ఎలా ఉందంటే, ప్రకృతి పనిచేసే విధానం, భగవంతుడు పనిచేసే విధానం ఎలా ఉందంటే, నేను ఏది చేస్తే అది నేను అనుభవిస్తాను, మంచిగానే చెడుగానే. నేను మీకు సంతోషం కలిగిస్తే తిరిగి నేను సంతోషం పొందుతాను. నేను ఎవరికైనా దుఃఖం అవమానం కలిగిస్తే తిరిగి నేను ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్ లో పొంది తీరాలి. ఈ అవగాహన ప్రతి ఒక్కరికి కలిగిన రోజున సమాజంలో ఎంతో కొంత మార్పు వస్తుంది. ఇవాళ పిల్లల్ని పిల్లల గురించి మనం బాధపడుతున్నాం. పిల్లలు ఎందుకు అలా తయారయ్యారంటే కేవలం పెద్దవాళ్ళు చేసిన ఆలోచనల ప్రభావం వల్ల వాళ్ళు అలా తయారయ్యారు. ఎవరు రకరకాల కోరికలు, విచ్చలవిడిగా ఉండాలనో రకరకాల ఆలోచనలు చేసేస్తున్నాం. మనం ఏమనుకుంటామంటే మన ఆలోచన మన లోపలే ఉంటుంది అనుకుంటున్నాం. కానీ ఒక వ్యక్తి చేసే ఆలోచన ఖచ్చితంగా అది ఆ అది ఏమన్నారంటే మండలాకారంగా మన లోపల నుండి బయటికి వ్యాపించి ఒక తరంగం లాగా వ్యాపించి that goes up to ఆకాశ ఫీల్డ్, అంటే మన యూనివర్స్ అంతా వ్యాపిస్తుంది. అక్కడి నుంచి బయటికి ఆకాశగోళం అంతా వ్యాపిస్తుంది. అక్కడ భగవంతుడు ఆ ఆకాశగోళాన్ని పట్టి ఉంచాడు. ఆకాశగోళం అనేది ఆది మధ్యాంతరహితంగా అఖండంగా ఉన్న దైవంలో సముద్రంలో నీటి బొట్టు అంతా ఉంది. సో అక్కడి దాకా వెళ్ళినాక దైవం యొక్క కంప్రెషన్ వల్ల ఈ తరంగం దైవాన్ని చేరుకోదు. సో అక్కడి నుంచి తిప్పి కొట్టబడుతుంది. సో ఎక్కడ మొదలైందో అక్కడికి వచ్చి ఇంప్రింట్ అవుతుంది. ఇది వ్యవస్థ, కారణ ఫలిత వ్యవస్థ అన్నారు. ఇది యాక్యురేట్ గా నెవర్ ఫెయిలింగ్ సిస్టమ్. ఎవ్వరు ఏది చేస్తే అది వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవాళ నేను గొప్ప గొప్ప అయ్యానంటేను నేను ఎప్పుడో ఎవరో గొప్ప అవడానికి నేను సహకరించాను. అలాగే నేను నేను వాళ్ళు దుఃఖపడుతున్నానంటే ఎవరికో నేను దుఃఖం కలిగించా. ఈవేళ నాకు అవమానం వచ్చిందంటే నేను ఎప్పుడో ఎవరినో అవమానించా, ఈ జన్మలో కాకపోతే పూర్వ జన్మలో. ఇప్పుడు జనన మరణ పరంపర కూడా అందుకే ఏర్పడుతుంది మనకి. దానికి ముగింపు పలకాలి, ఈ వ్యవస్థ గురించి అర్థం చేసుకోవాలి, ఆ మన మనసును మనం ప్యూరిఫై చేసుకోవాలి, ఆలోచనలు పవిత్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే for the sake of society మన ఆలోచనల ప్రభావం అందరి అందరికీ వ్యాపించుతుంది. సో లైక్ మైండెడ్ పర్సన్స్ ఉన్నప్పుడు ఈ ఆలోచనలు వాళ్ళని ప్రభావితం చేస్తూనే ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన ఆలోచనని, మాటలను పరిశుద్ధంగా ఉంచుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. భగవంతుడి కోసం కాకపోయినా మన బిడ్డల కోసం, మన ఫ్యూచర్ తరాల కోసం మనం పవిత్రంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మన sanatanaDharmam చెప్పింది ఇదే, చెప్పలేదు. ఆ ఇప్పుడు ఇందాక మీరు అడిగిన దాంట్లో పిల్లలకి మీరు ఏ వయసు నుంచి అని అడిగారు కదా. సో పిల్లలకి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఇవి శక్తివంతమైన ప్రక్రియలు కాబట్టి మెచ్యూరిటీ, ఫిజికల్ మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత మనం మొదలు పెడుతున్నాం. కానీ చిన్న బిడ్డలకి ఆ దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళలో క్వెస్ట్ బాగుంటుంది. సో శక్తివంతం కాకపోయినా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రా తీసుకురావడానికి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వరకు గ్రూప్ లాగా వాళ్ళకి మేము క్లాసెస్ చెప్తాం. వాళ్ళలో కూడా ఎమోషన్స్ ఉంటాయి. ఈ కారణ ఫలిత సిద్ధాంతం గురించిన అవగాహన చిన్న వయసులో కలిగించినట్లయితే పెద్ద అయ్యేసరికి వాళ్ళకి తాము చేసే పని పట్ల బాధ్యత పెరుగుతుంది. సో ఒక కాన్షియస్నెస్ పెరుగుతుంది. నేను తప్పు చేస్తున్నానా, రైట్ చేస్తున్నానా, ఇలా ఉండొచ్చా లేదా, ఇతరుల పట్ల నేను ఇలా ప్రవర్తించొచ్చా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక గైడెన్స్ లాగా ఉంటుంది. అది మంచిది. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల అప్పటి నుంచి కూడా పిల్లలకి ఏదైనా నేర్పడం అనేది మంచిది.
ఇప్పుడు చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు కదా మాతాజీ ఇలాంటి యోగ సాధన మీద. సో మిగతా వాళ్ళకి మీకేమైనా ప్రత్యేకత ఉందా మాతాజీ లేకపోతే?
ఉంది. ఎందుకంటే మన గురువులు ఇక్కడ నాగేశ్వర మహర్షి గారు, వేదాద్రి మహర్షి గారు వాళ్ళు సిద్ధ గురువులు. sanatanaDharmam అంతా వాళ్ళు పరిరక్షించడానికి పనిచేస్తున్నారు. సిద్ధ సిద్ధ పరంపర ఉంది మనకి. ఆ సిద్ధ పారంపర్యతకు సంబంధించిన విద్య మేము ప్రాపగేట్ చేసేది. సో దైవానుసంధానం పొందటము, దైవానుసంధానం పొందటానికి మనం ఏమేమి చేయాలి, ఎలా ఎలా మనని మనం ప్యూరిఫై చేసుకోవాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, అలాగే దైవ దైవ దైవం కావాలి, మోక్షం కావాలి అంటే కుటుంబం వదలాలి, లేకపోతే ఇవి అవి వదిలేయాలి, త్యాగం చేయాలి అనేది మనం చెప్పట్లా. ఇక్కడ మనం త్యాగం చేయవలసింది ఏంటంటే మన భావావేశాలు. ఆ భావావేశాలు అంటే ఎమోషన్స్ ని ఎలా ఎలా మనం అదుపులో పెట్టుకోవచ్చు అనేది మెయిన్ లైన్ ఆఫ్ టీచింగ్ ఉంటుంది బేస్ కోర్స్ లో. ఫస్ట్ కోర్స్ లో మేము నేర్పేది అదే. దీక్షలు ఇచ్చి ధ్యానం చేయడం నేర్పిస్తాం. ధ్యానం వల్ల మనోవేగం తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఇతరులు చెప్పే ధ్యానాలన్నింటికంటే మనం చెప్పే విద్యలో మనోవేగం తగ్గడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎందుకంటే సిద్ధ గురువులు డెవలప్ చేసింది, వాళ్ళ సంకల్పం కూడా ఇందులో ఉంది కాబట్టి ధ్యానం చేసినప్పుడు మనోవేగాలు తగ్గుతాయి. మనోవేగం తగ్గిన స్థితిలో మనని మనం అదుపు చేసుకోవడం చాలా తేలిక. ఎటువంటి టెంపర్మెంట్ మనం ఆక్యుపై చేసినా అక్కడ మనసు విపరీతంగా పనిచేస్తూ ఉంటుంది వేగంగా. దానివల్ల మనం ఆపుకోలేం, ఆ ఎమోషన్ ఆపుకోలేక మాట్లాడటం, రాంగ్ ప్రవర్తనలు చేయటం జరుగుతుంది. కాబట్టి బేసిక్ గా మనం ఒక గుడ్ హ్యూమన్ గా తయారవడానికి ఏదేది అవసరమో అదంతా బేసిక్ కోర్స్ లో నేర్పుతూ దైవానుసంధానిక ప్రక్రియలు కూడా ఇనిషియేట్ చేసి క్రమంగా ఆ అడ్వాన్స్డ్ కోర్సులో దైవంతో సంలీనం అవ్వడానికి అవసరమైన ఆ ధ్యానాలు, ఇతర ప్రక్రియలు, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పెంచుకోవడానికి, అలాగే ఆ ఆ మనసుని పరిశుద్ధం చేసుకుని దైవంతో లయ చెందడానికి ఏమేమి అవసరమో అవన్నీ గ్రాడ్యువల్ గా నేర్పిస్తాం. నాలుగు కోర్సుల ద్వారా ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది.
మాతాజీ, కోర్సెస్ మీరు ఆన్లైన్ చెప్తారా లేకపోతే ఆఫ్లైన్ కూడా? అంటే మీకు ర- విజయవాడ దగ్గరలో మీకు సిద్ధ విద్య పీఠం ఉంది కదా మాతాజీ, మీ నెల నెలకొల్పారు. సో అక్కడ రావడం మంచిదా లేకపోతే ఆ, ఆశ్రమానికి వచ్చి డైరెక్ట్గా మీ దగ్గర అంటే మ్, మీ సమక్షంలో ఇలాంటి విద్య అభ్య- అభ్యసిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందేమో కదా?
ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది ఏం లేదండి, కన్వీనియన్స్. ఎందుకంటే విద్యని నేను ఇక్కడే చెప్తాను అని కూర్చుంటే నేను ఎంతమందిని రీచ్ అవ్వగలుగుతాను ఈ రోజుల్లో? అంత అంత స్పీడ్ గా అయిపోయింది కదా, అందరి జీవితాలు పరుగుల మయమైపోయింది. సో ఇప్పుడు ఇక్కడికి రావాలంటే సపోజ్ హైదరాబాద్ నుంచి ఒక వ్యక్తి రావాలంటే ఆరేడు గంటలు ప్రయాణం చేసి రావాలి. ఆ ఇక్కడ ఒక మూడు రోజులు ఉండాలి. సో మొత్తం మీద నాలుగు రోజులు అంటే ఒక శనివారాలు కొన్ని సెలవు అనుకున్నా ఇంకో రెండు రోజులు సెలవు పెట్టుకోవాలి, ప్లస్ ఎక్స్పెండిచర్ రావడానికి వెళ్ళడానికి ఖర్చు. అలాగే ఏ పూనాలోనో బాంబేలోనో ఉన్న వాళ్ళు, లేదా సింగపూర్, సౌదీ, అమెరికా, ఎక్కడెక్కడి నుంచో ఆస్పిరెంట్స్ వస్తున్నారు. సో వీళ్ళందరికీ మరి ఇక్కడికి వస్తేనే చెప్తానంటే వాళ్ళకి అందుబాటులో లేనట్టు కదా. మనం ఇవ్వగలం, ఆన్లైన్ లో కూడా ఇవ్వగలుగుతున్నాం. ఇది కూడా గురువుల సంకల్పమే అనుకుంటున్నాను. సో వాళ్ళు అందుకోగలుగుతున్నారు. ఇప్పుడు మీకు ఎక్కడో ఇప్పుడు మీరు రికార్డ్ చేసేది దాంట్లో ఉంటుంది, ఎయిర్ లో కూడా ఉంటుంది. మీరు టీవీలో ప్రోగ్రామ్ వస్తుంటే ఏ ఛానల్ అయినా సరే ట్యూన్ చేసుకుంటే కనుక మీకు ఆ తరంగాలు పట్టుకుని మనకు బొమ్మలు చూపిస్తుంది కదా. అదే రకంగా ఈ ఎనర్జీ కూడా సంకల్పం మాత్రంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతుంది, వాళ్ళకి శక్తిపాతం ఇచ్చి వాళ్ళలో సరైన మార్పులు తీసుకురాగలుగుతుంది.
అంటే నేను అడగడానికి ముఖ్య కారణం అంటే మాతాజీ, ఎందుకంటే ఇది ఈ కుండలిని అనేది గురువు సమక్షంలోనే జ ఈ ప్రక్రియ అంటే తీసుకుంటే మంచిది, సాధన చేస్తే మంచిది అని చెప్పి చాలా మంది అంటుంటారు కదా, ఆ ఉద్దేశంతో మిమ్మల్ని అడిగామాట. సో గురువు సమక్షంలో ఇది చేస్తే మంచిదా లేకపోతే మామూలుగా మన ఆన్లైన్లో కూడా ఆ, అందరు కూడా ఆ, ఇలా చేసుకున్నా ప్రాబ్లం లేదంటారు?
ప్రాబ్లం ఏం లేదు. పూర్వం ఏంటంటే మనకి ఆన్లైన్ లేదు కదా, ఇది వరకు ఉందా? పూర్వకాలం లేదు కదా, ఇప్పుడు డెవలప్ అయింది. సో గురువులు కూడా డెవలప్, ఈ డెవలప్మెంట్ తో పాటు నడవాలి కదా. మరి ఇప్పుడు మనం అందుబాటులోకి తెచ్చాం, ప్రపంచం అంతా మారాలని అనుకుని నేను నా ఆశ్రమంలో కూర్చుంటే అందరు వచ్చి ఇక్కడ నేర్చుకోండి అంటే will it be possible? అందరికీ ఉపయోగపడే విద్య నేను దాచిపెట్టుకొని ఇక్కడికి వస్తేనే బాగుంటుంది మీకు అని నేను చెప్పొచ్చు. దానివల్ల ఉపయోగం ఏముంది? ఓకే, హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, then also it is good, isn't it? వస్తే ఖచ్చితంగా ఇంకొంచెం ఎక్స్ట్రా అనుభూతి ఉంటుంది మీకు, అది నేను కాదని లేను, వాస్తవమే. కానీ ఆన్లైన్ కూడా వాళ్ళు they are getting immense benefits. ఎలా వీలుంటే అట్లా రాగలిగిన వాళ్ళు వస్తారు, రాలేని వాళ్ళకి we'll give it like this.
తప్పకుండా మాతాజీ ఆశ్రమ వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా ఈ అద్భుతమైన అవకాశాన్ని మాతాజీ కల్పిస్తున్న అద్భు అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మాతాజీ, చాలా సంతోషం, మీరు చాలా విలువైన విషయాలు చెప్పారు. చివరిగా అసలు అందరూ ముఖ్యంగా జీవితాన్ని వాళ్ళు మొదలుపెట్టే ముందు కొన్ని మౌలికమైన విషయాలు మన గురించి తెలుసుకోవాలి కదా. అంటే అసలు నువ్వు ఎవరు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు, అసలు నీ జీవిత పరమార్థం ఏంటి, అసలు మోక్షం అంటే ఏంటి. చాలా మంది ఇవి ఈ చాలా మౌలికమైన చాలా ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోకుండానే వాళ్ళ జీవన ప్రయాణం కొనసాగిస్తూ అపోహల్లో బ్రతుకుతూ వాళ్ళు జీవితాన్ని చాలా వరకు నరక ప్రయాణం చేసుకోవడం మనం చూస్తున్నాం. చాలా విషయాల్లో విషయాసక్తి వలన, ఇంకోటి వలన ఇంకోటి వలన వాళ్ళు విపరీతంగా వాళ్ళు స్పందిస్తూ వాళ్ళ జీవితాన్ని, మంచిగా ఉన్న జీవితాన్ని వాళ్ళు నరక ప్రయాణం చేసుకోవడం చూసాం. ఇలా జరగకుండా ఉండాలంటే అసలు మనం నేను ఎవరు అని తెలుసుకోవడం ఎంతవరకు ఉపయోగం అంటారు? అసలు నేనెవరని మనం అనుకోవాలి?
నేనెవరు అని తెలుసుకోవడానికి తగిన సంస్కారం వాళ్ళలో ఉండాలి కదా. ఆ పరిపక్వత వచ్చినప్పుడు మాత్రమే ఆ క్వశ్చన్ వస్తుంది వ్యక్తికి. సో నాలెడ్జ్ లెవెల్స్ అంటే లేదంటే కాన్షియస్ లెవెల్స్ అన్నారు, జ్ఞాన స్థాయి. ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు జీవులందరూ ఒకే రకమైన ఐక్యూతో లేరు కదా, ఇంటెలిజెన్స్ తో కదా. కొంతమంది తక్కువ స్థాయిలో ఉన్నారు, కొంతమంది ఎక్కువ స్థాయిలో ఉన్నారు. ఇది కారణం ఏంటంటే ఇవల్యూషనరీ ప్రాసెస్ లో భగవంతుడి నుంచే అందరూ వచ్చినప్పటికీ వాళ్ళల్లో విభిన్న లెవెల్స్ ఆఫ్ కాన్షియస్నెస్ ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళ ఆలోచన అనేది అందరూ ఒకే రకంగా ఆలోచించలేరు. సో వాళ్ళకి తగిన అనుభవాలు వచ్చి వాళ్ళకి తగిన మెచ్యూరిటీ వచ్చినప్పుడు సహజంగా వాళ్ళకి అప్పుడు వస్తుంది క్వశ్చన్ నేను ఎవరు అనేది. ఇప్పుడు మనం కూడా చూడండి, చిన్న వయసులో ఉన్నప్పుడు నేను అంటే నా ఫిజికల్ బాడీనే అనుకునేవాళ్ళం. సుధా నా పేరుతో కూడిన బాడీ, మా తండ్రి గారి పేరు, ఇలాంటివే ఉంటాయి మనకి. క్రమంగా క్రమంగా మనకి బాధ అంటే తెలిసింది, సౌఖ్యం అంటే తెలిసింది. ఏంటి నాకు మనసు లేదా, ఏంటి ఇలా మాట్లాడతారు అంటే మనసు నాలో నేను కాకుండా శరీరం కాకుండా మనసు కూడా ఉందని తర్వాత తెలిసింది మనకి. అంటే మన సంస్కార స్థాయి కొద్దిగా పెరిగింది. ఇంకా కొంతకాలం అయిన తర్వాత అప్పుడు అసలు నేనెవరు, మనసు నిద్రపోయినప్పుడు మనసు కూడా ఉండట్లేదు కదా, కానీ నేను నిద్రపోయాను అని చెప్తున్నాను కదా, నేనెవరు, సో నేనంటే ఎవరు అనే క్వశ్చన్ అప్పుడు వస్తుంది. ఎప్పుడు ఒక లెవెల్ వచ్చిన తర్వాత, కొన్ని కష్ట సుఖాలు అనుభవించిన తర్వాత, ఈ ఆధ్యాత్మిక మార్గం భగవంతుడి దయ వల్ల మనకు కొంత నాలెడ్జెస్ ఎక్వైర్ చేసిన తర్వాత అప్పుడు వస్తుంది క్వశ్చన్ నేనెవరు. నేనెవరు అనే క్వశ్చన్ వచ్చింది అంటే అతడికి భగవద్ జ్ఞానం పొందే సమయం వచ్చిందని అర్థం చేసుకోవాలి. సో అప్పుడు వాళ్ళకి తగిన విద్యని బోధించి నువ్వు ఇలాగ ఎవల్యూషనరీ ప్రాసెస్ లో నువ్వు ఇలా ఇలా వచ్చావు, సో నువ్వు ఈ రకంగా సాధన చేస్తే దైవాన్ని చేరుకోగలవు అనే గైడెన్స్ ఇవ్వడం కోసమే సిద్ధ గురువులు ఏర్పాటు చేసిన ఒక వండర్ఫుల్ టెక్నిక్ ఈ శివసిద్ధి కుండలిని యోగా.
చాలా అద్భుతంగా చెప్పారు మాతాజీ. ఆ, ఎందుకంటే ఈ సూక్ష్మం తెలుసుకుంటే కనుక, అంటే నేను ఎవరని తెలుసుకునే ఆ ఆ క్వెస్ట్ మొదలైతే తప్పకుండా వాళ్ళు వాళ్ళ జీవితం సమూలంగా మారిపోతుంది అనడానికి ప్రత్యక్ష నిదర్శ- నిదర్శనం మీరే. సో ఇది అంటే ఇక్కడ చిన్న అనుబంధ ప్రశ్న మాతాజీ. అంటే మీరు అన్నట్టు తనంతట తానుగా అది సిద్ధిస్తుంది అన్నారు కదా, ఆ నేను ఎవరని తెలుసుకునే తెలుసుకోవాలని తపన అది. అలా కాకుండా వాళ్ళ తపన కూడా ప్రేరేపించే విధంగా మన చిన్నప్పటి నుంచి కూడా విద్యా విధానంలో కూడా ఒకప్పుడు గురుకుల వ్యవస్థలో కూడా ఇది ఉండేది కదా మాతాజీ, వాళ్ళు ప్రేరేపించేవాళ్ళు కదా. అంటే తెలుసుకో తెలుసుకుంటాళ్ళని వదిలేకుండా ఈ తెలుసుకునే క్రమం కూడా వాళ్ళు వివరించి చెప్పారు కాబట్టి వాళ్ళు తొందరగానే ఆ, ఇది అంటే నేను ఎవరు అని తెలుసుకునే క్రమంలోకి వచ్చి చాలా అద్భుతంగా వాళ్ళ జీవితాల్లో మన మలుచుకున్నారేమో మాతాజీ. అంటే గురు పరంపర ఏదైతే ఉందో ఆ గురువు ఇక్కడ మార్గదర్శి లోపించడం అనేది మనం చూస్తున్నాం. మన మన విద్యా విధానంలో కానీ మన కుటుంబ వ్యవస్థలో కూడా ఎవరు కూడా సరైన మార్గదర్శి లేరు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఒక మార్గ ఒక పెద్ద ఆయన ఉండేవారు, వాళ్ళు జ్ఞానాన్ని వాళ్ళు వాళ్ళు ఉపదేశించేవారు, ఒక దారిలో పెట్టేవారు, అన్ని చెప్పి మంచి చెడ్డ చెప్పేవారు. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో భర్త భార్య భర్త ఇద్దరు తప్పించి ఉండే అవకాశం లేదు కాబట్టి మార్గదర్శి అన్నవాళ్ళు లేదు కదా. సో వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉండదు కదా- ఉండదు కదా మాతాజీ. ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా నేను ఎవరు అని తెలుసుకునే అవకాశం ఉండదు కదా. సో వాళ్ళు ఎలా తెలుసుకోవాలంటారు? అంటే వాళ్ళకి ఆ-
అందుకేగా మాలాంటి వాళ్ళందరూ ఆన్లైన్ లోకి వచ్చి చెప్తాను, తప్పట్లేదు.
<laughs>
మేము చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర, చుట్టుపక్కల తాతయ్యల దగ్గర నేర్చుకున్నవన్నీ ఆ ఇవాళ పిల్లలకి మేము కూడా అందించలేకపోయాం. ఎందుకంటే వ్యవస్థ అలా తయారైపోయింది, విద్యా వ్యవస్థ కానివ్వండి, ఇప్పుడు జాబ్స్ అని దూరంగా ఉండడం కానీ, ఏదైనా ప్రాబ్లం వచ్చిన న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఎవరితో మాకేం వద్దు మేమే ఉంటాం విడిగా అని చెప్పుకుంటున్న వల్ల షేరింగ్ లేదు, సైకలాజికల్ డిప్రెషన్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. మీరు అన్నట్టు వ్యవస్థలో మార్పు రావాలి అంటే చిన్నతనం నుంచి వీటి గురించిన అవేర్నెస్ ఉండడం మంచిదే, దైవము మంచి చెడ్డ. అయితే వేదాద్రి మహర్షి గారు తమిళనాడులో అక్కడ వాళ్ళు చేశారు, ఈ విద్యా వ్యవస్థలో కొన్ని లెసన్స్ ఇంక్లూడ్ చేశారు వాళ్ళు, ఆ పాఠ్యాంశాలుగా చేర్చారు. What is God అని, ఆల్ పర్వేడింగ్ గాడ్ గురించి కానీ, ఆ అలాగే మనం ఏది చేస్తే అది మనకి వెనక్కి వస్తుందని కానీ ఇవన్నీ చేర్చారు. బట్ మన దగ్గర అటువంటి అవకాశం ఇవ్వాలి కదా, అలాంటివి డిజైన్ చేయడానికి తగిన ఇంటలెక్చువల్స్ ముందుకు రావాలి, గవర్నమెంట్ ముందుకు రావాలి. Many things are there. ఇప్పుడు ఇదే నా జీవితం అని పట్టుకుని పనిచేసే వాళ్ళు ఎవరు కనిపించట్లా. ఇప్పుడు నేను మా ఆశ్రమం నడుపుకోవడానికి నానా తిప్పులు పడుతున్నా, జీవితాలు అంకితం చేసి పనిచేసే వాళ్ళు పెద్దగా లేరు. కుటుంబం నడుపుకుంటూ ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాము. సో అటు ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ వచ్చే జనరేషన్ నుంచి ఎవరైనా ముగ్గురు నలుగురు వస్తే ఓకే, ఒకళ్ళు అచ్చంగా ఒక్కొక్క పని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళొచ్చు. అలాగే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్స్ అవసరం మాకుంది ఈ ఆలోచన. అలాగే కోపం వల్ల చాలా జీవితాలు నష్టపోతున్నాయి, సెమినార్స్ పెట్టొచ్చు కోపం మీద. సో రకరకాల ఐడియాస్ ఉండిని, అవి ఎప్పటికి ఇంప్లిమెంట్ అవుతాయో అవుతాయేమో నా తర్వాత ఇప్పుడో నాకు తెలీదు, బట్ ఉండిని. గురువు గారు నేను చాలా ప్లాన్ చేశాము, కానీ కలిసి రావట్లేదు, జనం కలిసి రావట్లేదు. ఎందుకంటే ఒక ఒరవడిలో పడి కొట్టుకుపోతున్నారు.
ఏది ఏది కరెక్ట్ అంటే ఇప్పుడు మనకి ఒక ఏట్లో పడి కొట్టుకుపోతున్నాడికి ఒక గడ్డిపోచాను వాడు సమానంగా కొట్టుకుపోతుంటారు. వాడు అప్పుడు గడ్డిపోచే పట్టుకుంటాడు. కాదురా కర్ర పట్టుకోవాలంటే వాడికి అందుబాటులో అది లేదు. అలాగే మన వ్యవస్థలో కూడా ఈ నాలెడ్జెస్ అన్ని ఉన్నాయి, పక్కనే వెళ్తున్నాయి. They are unable to catch them, కొట్టుకుపోతున్నారు అంతే నీళ్ళలో.
ఇ- ఇ- ఇది ఇంత విలువైన విద్యని పాఠ్యాంశంలో కూడా ఆ, పెట్టాలి కదా మాతాజీ. అసలు పెడితేనే కదా వాళ్ళకి, ఆ, అంటే ఎందుకు తీసారంటారు, అసలు ఎందుకు పెట్టలేదంటారు?
ఏమండి, మోరల్ సైన్సే తీసేశారు కదా, నీతి కథలు తీసేశారు కదా, ఆ పుక్కిటి పురాణాలుగా తోసేస్తున్నారు కదా అన్నిటినీ. నిజానికి ప్రతి కథలోనూ ఒక నీతి ఉంటుంది చివర. మేము చదువుకునే రోజుల్లో ఉంది, ఇప్పుడు లేదు.
అవును.
దాదాపు ఇరవై వేళ్ళు అవుతుంది అవి తీసేసి. సో ఎటువంటి యూత్ ని మనం ఎక్స్పెక్ట్ చేయగలం? వాళ్ళకి మనం చెప్పేదంతా bore bore. Always they need excitement, entertainment. So వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఇవాళ మందు కూడా చాలట్లే. They're going for గంజాయో లేకపోతే హెరాయినో లేకపోతే డ్రగ్స్కి వెళ్ళిపోతున్నారు.
డ్రగ్స్, ఎస్ ఎస్, డ్రగ్స్కి వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యన చాలా విరివిగా చిన్నపిల్లలు కూడా, ఆ, చిన్నపిల్లలు డ్రగ్స్ తీసుకోవడం కూడా చాలా కేసులు చూస్తున్నాం మాతాజీ. వాళ్ళ పరిస్థితి అసలు
అసలు పెద్దవాళ్ళైనా సరే ఎందుకు తీసుకోవాలంటే, ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ లోపలే ఆనందం ఉంది. మనిషి సహజంగా ఆనంద స్వరూపం, స్వేచ్ఛా జీవి.
ఆనంద్ స్వరూపం.
తను గనుక నాలో ఉండే ఆనందం ఏంటనే దాంట్లోకి వెళ్తే అతను స్వయంగా ఆనంద స్వరూపం అయిపోతాడు. అది తెలియక బయట అన్వేషణ, అక్కడుందా ఇక్కడుందా ఇక్కడుందా ఆనందం అని ఎత్తుక్కుంటూ ఉన్నాడు. అది బయట దొరకదు, లోపలే దొరకాలి.
మీరు చెప్పింది ఇది అసలు పెద్ద రహస్యం, అతిపెద్ద రహస్యం. అసలు నేను ఎవరంటే మనం ఆ స్వచ్ఛ స్థితి ఏదైతే ఉందో అది ఆనంద స్థితి, యాక్చువల్ ఆనంద స్వరూపులం. అందుకే పుట్టపర్తి సాయిబాబా గారు ఆనంద స్వరూపులారా అని చెప్పి ఆయన సంబోధించేవారు. అంటే దాంట్లోనే చాలా పరమార్థం దాగి ఉంది ఆనంద స్వరూపులు అని చెప్పి. అది మళ్ళీ మనం కోల్పోయి మళ్ళీ మీలాంటి వాళ్ళ ద్వారా, మీలాంటి గురువుల ద్వారా మళ్ళీ అద్భుతమైన స్థితి అందరూ పొందాలని చెప్పి ఆశిస్తున్నాం మాతాజీ. దానికి మీరు చేస్తున్న సేవ అయితే మీరు మీరు అన్నారు ఆశ్రమం మెయింటైన్ చేయాలంటే చాలా చాలా పెద్ద బరువు అది. ఆ, అందరినీ ఏకీకృతం చేసి ముందుకు నడిపించాలంటే అది చిన్న విషయం కాదు. కానీ మీరు ఆ మీ ఎంతో సాహసోపేతంగా, అంటే మీరున్న వృత్తిని కూడా మీరు పక్కన పెట్టి సమాజానికి మీరు ఏదో అందించాలి, ఆ సమాజం మనవంతు బాధ్యత అది, జీవితాలను మనం ఎంతో గొప్పగా తీర్చిదిద్దాలి మనవంతు ప్రయత్నంగా అని చెప్పి ఎంతో గొప్పగా మీరు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ విధంగా మీరు ఎంతో శ్రమ కోర్చి మీరు అన్ని వివిధ ప్రాంతాలను కూడా మీరు దర్శిస్తున్నారు, ఆన్లైన్ చెప్తున్నారు, మళ్ళీ అన్ని విధాలుగా మీరు ఎంత చేయాలో అంత చేస్తున్నారు మాతాజీ. మీలాంటి వాళ్ళు మేము కలుసుకోవడం, ఇలా దర్శించడం కూడా, మీతో సంభాషించడం కూడా మాకు చాలా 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 గౌరవంగా మేము భావిస్తున్నాం మాతాజీ. మరొకసారి మీ సందేశాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాం మాతాజీ. ఇంత విలువైన మీ విలువైన సమయాన్ని మా విజయగీతామృతం ప్రేక్షకులు అందించినందుకు, ఎన్నో అద్భుతమైన విషయాలు మాకు మాకు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు మాతాజీ. ఉంటా మాతాజీ,
అలాగే సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
సెలవు సెలవు.